రాజకీయ పార్టీలు వారసత్వ రాజకీయాలను పెంచి పోషిస్తున్నాయి. వారసత్వం అనేది రాజకీయ హక్కుగా మారింది. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు. అన్ని రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు తమ వారసత్వాన్ని ఓవర్ నైట్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా కూర్చోబెడుతున్నారు. ఇది ప్రజాస్వామ్యం పరిణితి చెందని దౌర్భాగ్యం. ఇది ఏళ్ల తరబడి రాజకీయ పార్టీలను నమ్ముకొని జెండాలు మోసిన కార్యకర్తలు ఎంత ప్రయత్నం చేసినా ద్వితీయ శ్రేణి నాయకత్వం దగ్గరే ఆగిపోతున్నారు. ద్వితీయ శ్రేణి నాయకుల వారసులు కార్యకర్తలుగానే మిగిలిపోతున్నారు. ఎందుకు ఈ దౌర్భాగ్యం? ప్రజల ఆలోచన సరళిలో మార్పు రానంత కాలం ఈ వారసత్వ రాజకీయాలు కొనసాగుతూనే ఉంటాయి. నిజాయితీ గల నాయకులు రాజకీయాలు చేయాలంటే స్థానం లభించడం లేదు. వారసత్వ రాజకీయాలకు దూరంగా జగిత్యాల నియోజకవర్గం ఉండబోతుందా? అవుననిపిస్తుంది. ఈ నియోజకవర్గానికి చెందిన ప్రజాప్రతినిధులు ఏడు పదుల వయస్సుకు దగ్గరవుతున్నారు. ఇంకా వారి రాజకీయ వారసులను పరిచయం చేయలేదు. వారి రాజకీయ వారసులు ఎవరో ప్రజలకు తెలియదు. ఇకపై పరిచయం చేస్తారనే గ్యారంటీ లేదు. ఒకవేళ రాజకీయ వారసులను పరిచయం చేసినా ప్రజలు సమ్మతిస్తారనే నమ్మకం కూడా లేదు. దేశ రాష్ట్ర రాజకీయాలకు జగిత్యాల నియోజకవర్గం వారసత్వ రాజకీయాలను దూరం పెట్టిన నియోజకవర్గంగా పేరు సంపాదించుకోబోతుందనే ప్రచారం జరుగుతుంది. ఇక్కడున్న రాజకీయ నాయకులకు, అన్ని వర్గాల రాజకీయ నాయకులకు ఇదొక మంచి అవకాశం. చూద్దాం, రాజకీయ నాయకులు, ఇప్పుడున్న రాజకీయ నాయకులు తమ వారసులను పరిచయం చేస్తారా, లేదా ఈ రాజకీయ పెత్తానాన్ని తమ కార్యకర్తలకు, క్యాడర్కు, ఆశావాహులకు అప్పగిస్తారా? ఈ పరిణామాలపై, ఈ సమగ్ర విశ్లేషణపై, జగిత్యాల నియోజకవర్గ రాజకీయ పరిస్థితులపై, ఇప్పుడున్న రాజకీయ నాయకుల వారసుల మనోగతంపై శబ్దం టీవీ ఒక పొలిటికల్ స్టోరీని అందిస్తుంది మీకు.